Hi hello అండి, నమస్తే, welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియో వచ్చేసి మరకల గురించి అండి. మరకల్ని మనం ఒక్కొక్క మరకని ఒక్కో విధంగా క్లీన్ చేస్తే ఖచ్చితంగా మరకలు అయితే పోతాయండి. ఎంత మొండి మరకలు ఇక్కడ చూస్తున్నారా, ఏంటి పసుపు మరకలు, తర్వాత ఇంక్ మరకలు, మట్టి మరకలు, చాయ్ మరకలు, టీ కాఫీ మరకలు కానీ, లేకపోతే మనం చిలుము మరకలు, ఇది తుప్పు మరకలు ఉంటాయి కదా, అవైనా ఏవైనా సరే మనం ఒక్కొక్కటిని ఒక్కొక్క విధంగా క్లీన్ చేస్తే ఖచ్చితంగా మరకలు అయితే పోతాయి. అవి ఏంటో ఎలాగో ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. ముందుగా నేనే మరకల్ని వేసి చూపిస్తున్నాను చూడండి. ఒక క్లాత్ వేసి కాఫీ మరకలు అయితే వేసాను. టీ కానీ కాఫీ కానీ ఏదైనా సరే వేసి దాన్ని చూపిస్తాను చూడండి, దాన్ని ఎలా క్లీన్ చేస్తారో. దీన్ని మనం సంతూర్ సబ్బుతో క్లీన్ చేస్తే చాలా బాగా పోతాయండి. ఇంకా వేరే ఏ సబ్బుతో క్లీన్ చేస్తే పోతాయో లేదో నాకు తెలియదు, కానీ ఈ సంతూర్ సబ్బుతో మాత్రం ఖచ్చితంగా మరకలు అయితే పోతాయి. టీ కాఫీ మరకలు సంతూర్ సబ్బుతో మాత్రం కంపల్సరిగా పోతాయి. అది నేను ఇప్పుడు మీకు నేనే చూపిస్తాను చూడండి. నేనే కాఫీ మరకలు వేసాను. మనకు సపోజ్ ఎప్పుడైనా సరే మనం బట్టల మీద అలా సడన్గా మనకి టీ కాఫీ మరకలు పడుతూ ఉంటాయి. వాటిని ఇంకా మనం పోవాలంటే ఇంకా సబ్బులు పెట్టి అది పెట్టి రుద్దేస్తూ ఉంటాం, సరిగ్గా పోవు. కానీ ఈ సంతూర్ సబ్బుతో మాత్రం రుద్దితే ఖచ్చితంగా మరకలు అయితే పోతాయి చూడండి. నేను మీ ముందే మరకని వేశాను, తర్వాత మీ ముందే నేను క్లీన్ చేస్తున్నాను చూసారా. ఇలా సంతూర్ సబ్బుతో అయితే ఖచ్చితంగా ఈ టీ కాఫీ మరకలు అయితే పోతాయి. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మరకలు పడ్డప్పుడు ఎప్పుడైనా మీ బట్టల మీద ఎప్పుడైనా ఇలాంటి కాఫీ టీ మరకలు పడ్డప్పుడు ఇలా సంతూర్ సోప్తో కొంచెం రుద్ది అలా తర్వాత వాటర్లో సంతూర్ సో సబ్బు నురుగుంటుంది కదా వాటర్లో వాటర్లో ఒక ఐదు పది నిమిషాలు అలా నానబెట్టేసి తర్వాత పిండి చూడండి. మీకు ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ మరక అయితే కనిపించట్లేదు చూడండి. ఇక్కడ మరక అయితే కనిపించట్లేదు చూసారా. ఇలా మనం వేరే ఇంకే సబ్బుతో అయినా రుద్దుకుంటే పోతుందో లేదో నాకు తెలియదు, కానీ సంతూర్ సబ్బుతో మాత్రం ఖచ్చితంగా మనకి టీ కాఫీ మరకలు అయితే పోతాయి. తర్వాత మనం మామూలుగా వాటర్తో అయితే క్లీన్ చేసేసుకొని తర్వాత మనం మామూలుగా బట్టలు అయితే ఏ సబ్బుతో అయితే ఉతుక్కుంటామో ఆ సబ్బుతో ఉతుక్కుంటే సరే. ఇంకా ఇలా చూడండి, ఇక్కడ టీ కాఫీ మరకలు అయితే ఏం లేవు. నేనైతే టీ పోసాను, అక్కడ టీ టీ అయితే వేసాను కదా మీ ముందే. ఇంకా టీ మరకలు అయితే ఏం లేవు చూసారా. ఇలా సంతూర్ సబ్బుతో టీ కాఫీ మరకలు అయితే మనం ఈజీగా పోగొట్టుకోవచ్చు. ఓకేనా. తర్వాత ఇంకొకటి చెప్తాను. ఇప్పుడు వేరే ఇంకొక క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది నేను చెప్పేది ఇప్పుడు ఇంక్ మరకలండి. ఇంక్ మరకలు అంటే చాలా డేంజర్, ఇంకా అవైతే అస్సలే పోవు. ఇంకా ఎప్పుడైనా సడన్గా ఇంకు ఏ కొంచెం పడ్డా కూడా ఆ ఇంక్ మరకలు అయితే పోవు. నేను ఇంక్ మరక కోసము నేనైతే ఇంక పెన్నుతో ఇలా గీసేస్తున్నాను చూడండి. ఇవి ఎవరైనా సరే ఇంకా మనం పిల్లలైనా ఇక్కడ బట్టల మీద అలాంటి ఇంక్ మరకలు పడ్డప్పుడు మనం ఎలా క్లీన్ చేసుకోవాలంటే ఇదైతే శానిటైజర్ అనమాట. నేను ఇప్పుడు చూపించింది శానిటైజర్తో ఇంకు మరకలు ఈజీగా పోతాయి. శానిటైజర్ లేకపోతే ఒకవేళ మనకి ఇంట్లో ఆల్కహాల్ ఉంటే కొంచెం ఆల్కహాల్ అయినప్పుడు నేను శానిటైజర్ అయితే ఎంత వేసానో అంతే అంతే అయితే కొంచెం ఆల్కహాల్ అయితే ఆ మరక మీద వేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. ఇంకా వదిలేస్తే ఆ మరక అనేది ఈ ఆల్కహాల్కి తొందరగా ఆల్కహాల్ అయినా సరే లేకపోతే ఈ శానిటైజర్ ఉంటే శానిటైజర్ అయినా సరే వేసి కొద్దిసేపు ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే మరక అనేది ఖచ్చితంగా పోతుంది. చూడండి, వెనక సైడ్ కూడా ఉంది మరక, చూపించాను కదా. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఇలా ఒక బ్రష్ పెట్టేసి కొంచెం అలా రఫ్ చేయండి. రఫ్ చేస్తే చూడండి మీకు అర్థమైపోయి ఉంటుంది. కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా ఈ మరక అయితే పోయింది చూసారా. తర్వాత వాటర్లో ఒకసారి అంతా కడిగేసి తర్వాత చూడండి ఇప్పుడు ఏం చేస్తానో చూసారా, కొంచెం పోయింది కదా మరక. ఇలా మనం మరకలను అయితే పోగొట్టుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఇంకొంచెం శానిటైజర్ కానీ ఆల్కహాల్ ఉంటే ఆల్కహాల్ కానీ వేసి దానిపైన ఆ మరక పైన కొంచెం ఇంట్లో ఉన్న వంట సోడా, కుకింగ్ సోడా ఉంటుంది కదా, అది కొంచెం వేసి మళ్ళీ ఇంకొక పది నిమిషాలు అలా వదిలేసేయండి. వదిలేసి మళ్ళీ మనం ఒక పది నిమిషాల తర్వాత బ్రష్తో అలా రుద్దేస్తే పోతుంది, ఖచ్చితంగా మరక పోతుంది. మనం చాలా బట్టలు ఇలా ఇంకు మరకలు పడితే మనకు ఎంతో ఇష్టమైన బట్టల్ని కూడా మనం వేసుకోలేకపోతాం, ఆ మరకలు ఇంకా పోవు అని చెప్పేసి ఎంతో ఇష్టంగా కొనుక్కుంటాం. కొన్ని బట్టలు అయితే ఖచ్చితంగా వాటి మీదే పడతాయి. ఇలా ఇంటి ఇంకు మరకలు కానీ ఏవైనా చాలా జిడ్డు మరకలు అయితే పడుతూ ఉంటాయి. అలాంటి మరకల్ని ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఒక్క మరక మీద పనిచేసిన చిట్కా అయితే ఇంకొక మరక మీద పనిచేయదు, ఖచ్చితంగా చెప్తున్నాను, ఓకేనా. ఇలా బ్రష్ పెట్టేసి ఇంకా ఇప్పుడు పది నిమిషాలు వదిలేసాను కదా, శానిటైజర్ వేసాను, తర్వాత వంట సోడా వేసి ఒక పది నిమిషాలు వదిలేసిన తర్వాత ఇలా బ్రష్తో అయితే ఇలా రుద్దేసేయండి. చూడండి మరకైతే ఖచ్చితంగా పోతుంది. మీకు ఇప్పుడు చూడండి మీరు, నేను ఇలా మొత్తం అంతా ఒకసారి ఇలా రఫ్ చేసిన తర్వాత మరక కంపల్సరిగా పోతుంది. చూడండి మీకు అర్థమైపోయిందా? ఇక్కడ ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, ఇలా ఇలా మరకైతే పోతుంది, ఓకేనా. ఇప్పుడు కొంచెం ఏర్పడుతుంది, అప్పుడంతా ఏర్పడట్లేదు కదా, ఇప్పుడు కొంచెం ఏర్పడుతుంది. ఇంకా ఇప్పుడు దీన్ని కొంచెం వేడి నీళ్ళలో కాసేపు నానబెట్టండి. ఇంకా ఈ మరక ఉన్న ప్లేస్ని మనం వేడి నీళ్ళలో, ఎక్కువ వేడి అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఆ గోరువెచ్చని నీళ్ళల్లో ఈ క్లాత్ని ఎక్కడైతే మరకుందో ఆ ప్లేస్ వరకు కొంచెం సేపు నానబెట్టేసి అలా వదిలేసేయండి. ఇంకా మళ్ళీ కాసేపు వదిలేస్తే ఆ మరక అనేది పోతుందనమాట. చూడండి ఇక్కడ ఒక పది నిమిషాలు ఇలా మళ్ళీ వదిలేయాలి ఇంకా వాటర్లో పెట్టేసి. ఓకే చూడండి మీకు కొంచెం ఏర్పడుతుంది. ఫస్ట్గా ఫస్ట్ ఉన్నంత అయితే లేదు, ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఏర్పడుతుంది కదా. తర్వాత మనం ఇంట్లో ఏదైనా సబ్బు, మనకి మనం ఏదైనా సబ్బు కానీ, మనం బట్టలు ఉతుక్కుంటాం కదా, సబ్బు కానీ లేకపోతే ఏదైనా డిటర్జెంట్ కానీ ఏదైనా సరే, పౌడర్ కానీ లిక్విడ్ కానీ ఏదైనా పెట్టేసి ఆ ప్లేస్లో కొంచెం పెట్టేసి అలా మళ్ళీ కొంచెం సేపు బ్రష్తో అయితే రుద్దేసేయండి. ఇంకా ఇలా రుద్దడం వల్ల చూడండి మరక అయితే కంప్లీట్గా పోయింది చూసారా. ఇప్పుడు మళ్ళీ అదే వేడి నీళ్ళలో కాసేపు నానబెట్టేసి ఇలా కొంచెం సేపు అలా ఉతుక్కుంటే ఈజీగా ఇంకు మరక అయితే పోతుంది. చాలా ఇంకు మరక అంటే అస్సలు పోదండి. అలాంటి ఇంకు మరకను కూడా మనం ఇలా శానిటైజర్ తర్వాత ఈ బే కుకింగ్ సోడా, బేకింగ్ సోడా కాదు sorry, cooking soda cooking soda వేసి మనం దీన్ని ఈజీగా మరకలు అయితే పోగొట్టుకోవచ్చు. చూడండి మీకు కొంచెం ఏర్పడుతుంది చూసారా, ఏర్పడట్లేదు అనట్లేదు, కొంచెం లైట్గా ఏర్పడుతుంది. ఇక్కడ చూసారా మీకు అక్కడ గీతలు కూడా కనిపిస్తున్నాయి. నేను పెన్తో ఇలా రబ్ చేశాను కదా, ఆ గీతలు కూడా మీకు అక్కడ కనిపిస్తున్నాయి చూసారా, ఇక్కడ నేను చూపించే దగ్గర. ఓకేనా. ఇప్పుడు ఈ మరకని కూడా మనం ఎండలో వేస్తే, బాగా ఎండ ఉన్నప్పుడు వేయండి, ఖచ్చితంగా ఈ మరక కూడా కనిపించదు. ఇంకా మనకి ఎండలో ఉన్నప్పుడు ఎండలో వేస్తే ఈ కాస్త మరక కూడా మనకు కనిపించదు. ఇలా మనం ఇంకు మరకలను అయితే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఓకేనా.
ఇలా చూడండి, ఇప్పుడు పూర్తిగా పోయింది కదా. కొంచెం ఏదో అలా ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఇది కూడా మనం ఎండలో వేస్తే ఖచ్చితంగా ఇది ఈ కొంచెం కూడా మనకు కనిపించదు. ఇంకా ఇలా మనం ఇంకు మరకలను అయితే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అండి. ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక మరక మీద పనిచేసిన చిట్కా ఇంకొక మరక మీద అయితే ఖచ్చితంగా పనిచేయదు. అందుకే ఒక్కొక్క మరకని ఒక్కొక్క విధంగా మనం క్లీన్ చేసుకుంటే ఖచ్చితంగా మరకలు అయితే పోతాయి. చూడండి, ఇంకప్పుడు నేను చూపిస్తున్నాను, లైట్గా ఏర్పడుతుంది, అది కూడా ఎండలో వేస్తే పోతుందని చెప్తున్నాను కదా. ఖచ్చితంగా ఎండలో వేస్తే ఈ కాస్త కూడా కనిపించదు ఇంకా. ఓకేనా, అంతే అండి. ఇంకు మరకను పోగొట్టే చిట్కా అయితే ఇలా ఇలా చేస్తే ఖచ్చితంగా ఇంకు మరకలు అయితే పోతాయి. సరే మరి చూడండి, మీకే అర్థమైపోయింది, ఇంకా కంప్లీట్గా ఇంకు మరక అయితే పోయింది కదా. ఇప్పుడు తర్వాత ఇంకొకటి చెప్తాను. ఇప్పుడు ఇది వేరే ఇంకొక క్లాత్ తీసుకున్నాను. మనం ఇంట్లో లిప్స్టిక్ కానీ లేకపోతే ఏదైనా తిలకం ఉంటుంది కదా, అదైనా సరే లిప్స్టిక్ మరకైనా ఇంత ఎక్కువగా అయితే అంటుకోదు. కాకపోతే నేను ఇంత ఎక్కువగా పెట్టి చూపిస్తున్నాను మీకు. కొంచెమే అంటుకుంటుంది, ఏదో లైట్గా అలా అంటుకుంటుంది, కానీ ఇంత అయితే అంటుకోదు. కానీ నేను ఇంత ఎక్కువ పెట్టి మీకు దీన్ని ఎలా పోగొట్టాలో నేను చెప్తాను చూడండి. సపోజ్ మనకి ఎప్పుడైనా బట్టల మీద లిప్స్టిక్ మరకలు కానీ లేకపోతే తిలకం మరకలు ఉంటాయి కదా, అవైనా సరే పడితే మాత్రం ఇలా క్లీన్ చేసుకోండి, ఖచ్చితంగా మరక అయితే పోతుంది. చూడండి, ఇలా మనం వాటర్లో కొంచెం పెట్టేసి అలా రుద్దేయడం వల్ల చూసారా అక్కడ అంతా అయిపోయింది. ఇంకా చూస్తే అమ్మో బాబో ఇది పోతుందా అసలు ఈ మరక అనిపిస్తుందా? లేదండి, ఖచ్చితంగా పోతుంది. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇలా కొంచెం సేపు బ్రష్ పెట్టేసి అలా రుద్దేసేయండి. చూసారా వెనక వెనక వైపు కూడా పడిపోయింది కదా. ఇలా పడిన తర్వాత ఇలా పడుతుంది, అలా అంత తిక్కుగా పడింది అనమాట. ఈ మరకైతే నేను అలా వేసాను ఇంకా మీకు చూపించడం కోసం. దీనైతే మనకి ఇంట్లో ఉండే కోల్గేట్ పేస్ట్ అండి. కోల్గేట్ పేస్ట్తో ఈ లిప్స్టిక్ మరకల్ని ఈజీగా పోగొట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను కోల్గేట్ రాసేసి అలా కొంచెం సేపు వదిలేసేయండి. ఏ బట్టలనైనా కొంచెం మా పౌడర్ కానీ మనం బట్టలు ఉతుకునేటప్పుడు కూడా కాసేపు నానబెట్టి పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఎందుకంటే అలా పెట్టేయడం వల్ల మనం కొంచెం ఆ క్లాత్లోకి అదంతా వెళ్ళి కొంచెం మరక దగ్గర అబ్జర్వ్ చేసుకొని కొంచెం మరక పోవడానికి అయితే అది ట్రై చేస్తుంది అనమాట. సో అందుకోసం అనేసి కొంచెం ఏదైనా సరే మనం లిక్విడ్ కానీ ఏదైనా వేసి కొంచెం సేపు అలా వదిలేయడం వల్ల మురి మరకలు అయితే పోతాయి అనమాట. ఇప్పుడు చూడండి, బ్రష్ పెట్టి నేను రుద్దేస్తున్నాను. నాకైతే మీకైతే అర్థమవుతుంది చూడండి, ఇక్కడ నేను బ్రష్ పెట్టి ఎలా రుద్దుతున్నానో చూసారా. ఇక్కడ నురుగుపై మొత్తం కలర్ వచ్చేసింది, అంటే మనకి ఈ కలర్ అయితే పోతుందన్నమాట. చూసారా, ఇలా చూడండి వెనకాల వైపు కూడా ఉంది కదా. ఇప్పుడు వాటర్తో ఒకసారి అంతా క్లీన్ చేస్తున్నాను చూడండి. ఇంకా కొంచెం ఉంది ఇంకా ఈ మరక.
చూసారా, ఇలా మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈ మరకైతే పోయింది. బ్రష్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోండి, ఎందుకంటే మనం రుద్దినంత బ్రష్ పట్టేస్తుంది కాబట్టి బ్రష్ కూడా క్లీన్ చేసేసుకుంటే మళ్ళీ మనం రుద్దినప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ ప్లేస్లో కాకుండా ఉంటుంది. అందుకోసం అనేసి బ్రష్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకొని ఇలా రుద్దుకుంటూ ఉండాలి. ఈ పేస్ట్ సారీ ఏమంటారు ఇది లిప్స్టిక్ మరకని మనం ఇలా లిప్స్టిక్ కానీ తిలకం మరకలు కానీ ఇలా క్లీన్ చేసుకుంటే ఖచ్చితంగా క్లీన్ అయితే కోల్గేట్తో. ఓకేనా. తర్వాత మనం మామూలుగా ఏదైనా బట్టలు ఉతుకునే సబ్బు ఉంటుందా, ఆ సబ్బును కొంచెం అలా పెట్టేసి ఆ ప్లేస్లో పెట్టేసి కాసేపు ఇలా రుద్దేసి తర్వాత వాటర్తో క్లీన్ చేసేసుకోండి. చూడండి అక్కడ ఏ కొంచెం కూడా కనిపించట్లేదు చూసారా, ఇంత మ్యాజిక్ లాగా పోయిందో అసలు. ఇలా కొంచెం సేపు రుద్దేసుకుంటే సరే, ఇంకా మనం మనకి ఆ తిలకం మరక కానీ లిప్స్టిక్ మరక కానీ పోతుంది. ఇప్పుడు నేను మళ్ళీ వాటర్లో అయితే ఒకసారి వాటర్తో అయితే కడిగేసి చూపిస్తున్నాను. అది ఆల్రెడీ పోయింది, పోయినట్టే ఉంది, ఇంకా మొత్తం అంతా కూడా పోయింది చూసారా. ఓకే, ఇప్పుడు వాటర్లో అయితే నేను కడిగి చూపిస్తాను చూడండి. వాయిస్ మొత్తం చేంజ్ వస్తుంది, కొంచెం జలుబైంది, సో ఇంకా కొంచెం వాయిస్ అనేది నాది చేంజ్ అయిపోయింది అనమాట. ఓకేనా, మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలా ఒకసారి వాటర్లో మనం ఉతికేసుకుంటే సరే. ఇంకా చూడండి ఒకసారి సబ్బు వాటర్లో ఉతికేసి తర్వాత నార్మల్గా మనం నార్మల్ వాటర్తో మనం క్లీన్ చేసుకుంటే చూడండి అసలు అక్కడ మరక ఏ కొంచెం కూడా కనిపించట్లేదు చూసారా. ఇక్కడ ఈ ప్లేస్లోనే నేను పెట్టాను ఈ లిప్స్టిక్ మరకని, కానీ అది ఏ కొంచెం కూడా కనిపించట్లేదు. ఇలా మనం ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క విధంగా క్లీన్ చేసుకుంటే ఖచ్చితంగా మరకలు అనేవి పోతాయి. మనం చాలా ఇష్టంగా కొన్ని కొన్ని బట్టలు అయితే చాలా ఇష్టంగా కొనుక్కుంటాము, అవి సడన్గా అలా మరకలు పడిపోతూ ఉంటాయి. అవి ఇంకా మరకలు పోవు, పోకపోతే ఇంకా మనం వాటిని ఎంతో రేటు పెట్టి ఎంతో ఇష్టపడి కొనుక్కున్న బట్టల్ని కూడా పక్కన పడేస్తూ ఉంటాం కదా. అలాంటిది ఏది జరగదండి. ఇలా ఒక్కొక్క మరకని ఒక్కో విధంగా మీరు ఇలా క్లీన్ చేసుకుంటే ఖచ్చితంగా మరకలు అయితే ఉండవు. ఇంకా ఇప్పుడు తర్వాత పసుపు మరకల గురించి చెప్తాను. ఇప్పుడు ఈ క్లాత్ అయితే తీసుకున్నాను చూడండి. తీసుకొని నేను కొంచెం దాని మీద పసుపు వేసేసి పసుపు మరకైతే చేస్తున్నాను. ఇలా కొంచెం వాటర్తో రుద్దేస్తే ఇంకా పసుపు మరకలు పడతాయి. మనం ఇంట్లో వంట చేసేటప్పుడైనా లేకపోతే ఎక్కడైనా పూజలో కూర్చున్నప్పుడైనా ఇలా సడన్గా పసుపు మరకలు అయితే ఖచ్చితంగా పడుతూ ఉంటాయి. ఒక్కోసారి ఇలా పూజలో కూర్చున్నప్పుడు కూడా మనం మంచి మంచి బట్టలు వేసుకొని కూర్చుంటాం కదా, ఇంకా ఆ బట్టల మీద కూడా సడన్గా మనకి ఇలా పసుపు మరకలు పడుతూ ఉంటే మనం వాటిని క్లీన్ చేయలేము. ఇంకా ఆ డ్రెస్ కానీ ఆ శారీ కానీ ఇంకా అయిపోయింది, ఇంకా దీని పని అయిపోయింది అనుకుంటూ ఉంటాం కదా. అలా ఏం ఉండదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ పసుపు మరకని ఎక్కడైతే మనకు పసుపు మరక అంటుకుంది, నేనైతే చూపించడం కోసం మొత్తం ఈ క్లాత్ అంతా రుద్దేశాను పసుపు అయితే. కాకపోతే ఎక్కడైనా కొంచెం పడే ఉంటుంది, పడితే మాత్రం ఇలా ఆ ప్లేస్ మందం ఇలా మొత్తం సబ్బును మొత్తం రుద్దేసేయండి. ఇంకా ఏం అవసరం లేదు, మీరు రుద్దాల్సిన అవసరమే లేదు. ఇంకా ఇలా సబ్బును ఎక్కువగా పెట్టేసేయండి, ఇలా బాగా నురుగొచ్చేలాగా సబ్బు పెట్టేసి దాన్ని అలాగే తీసుకెళ్లి దండం మీద వేసేయండి. ఎండ బాగా ఉన్నప్పుడే ఇదైతే పనిచేస్తుంది, ఎండ లేకపోతే అస్సలు ఇదైతే పనిచేయదన్నమాట. ఎండ ఎక్కువగా ఎండ ఉండాలి. ఈ రోజు ఎండ ఎక్కువ లేదు, అందుకే నేను చివరి వరకు అయితే నేను ఇది మరకపోయిందని చూపించలేదు. కాకపోతే ఖచ్చితంగా మరకపోతుంది. చూడండి ఎండ ఈ రోజు ఈరోజు ఎండ అయితే లేదు.
సో అందుకే నేను అదైతే చూపించలేదు, కానీ కంపల్సరీగా మరకైతే పోతుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మరక పడితే ఆ మరకను క్లీన్ చేసుకోవడానికి మీరైతే అలా ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇదైతే ఆయిల్ మరకలు పోగొట్టడానికండి. ఆయిల్ మరకను కూడా చాలా ఈజీగా పోగొట్టుకోవచ్చు. ఇది వేరే ఇంకొక క్లాత్ అయితే తీసుకున్నాను, దాని మీద మొత్తం ఆయిల్ చుక్కలు వేసేసాను చూసారా. ఇలా మనం ఈ క్లాత్ పైన కానీ లేకపోతే ఏదైనా శారీ మీద కానీ ఏ బట్టల మీద అయినా కొంచెం ఆయిల్ పడిందంటే ఇలా చేయండి. ఇంట్లో కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్, లేకపోతే ఇప్పుడు నేనైతే నేను కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా ఉంటే మైదా వేసుకోండి, లేకపోతే పౌడర్ ఉంటే పౌడర్, ఏదైనా సరే పిండి కానీ పౌడర్ కానీ వేసుకోండి. ఇది వేసేసుకొని మనకి ఎక్కడైతే ఆయిల్ మరకలు పడ్డాయో ఆ మరక పైన కొంచెం అలా చల్లేసేయండి ఇంకా, ఓకేనా. అలా చల్లేసి ఇలా మొత్తం అంతా ఇలా రుద్దేసేయండి. ఇంకా అలా నేను చూపించిన విధంగా ఇలా ఎక్కడైతే మనకు ఆయిల్ మరక పడిందో అలా రుద్దేయడం వల్ల ఈ పిండి అనేది ఆయిల్ని తొందరగా పీల్చుకుంటుంది, ఓకేనా. ఈ పిండి ఆయిల్ని పీల్చుకొని అక్కడ ఆయిల్ మరక లేకుండా చేస్తుంది. చూడండి, ఇప్పుడు మీకు అర్థమైపోతుంది. నేను పిండిని కూడా చూపిస్తాను. పిండి మొత్తం ఇలా ముద్దలాగా వచ్చేసింది. ఇప్పుడు పిండి మొత్తం ఆయిల్ అంతా పీల్చుకుంటుంది చూసారా. ఇలా పిండి ముద్దలాగా వచ్చేసింది. ఆయిల్ మనం వేసి కలిపితే ఎలా వస్తుందో అలా వచ్చింది చూసారా. ఇక క్లాత్లో ఇంకా ఆయిల్ ఉండదు, ఇక ఈ పిండి మొత్తం పీల్చేసుకుంటుంది అనమాట. ఇలా మనకి ఇంట్లో పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి, లేకపోతే ఏ పిండి అయినా సరే, గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏదైనా పిండి, కార్న్ఫ్లోర్ వేసాను నేను, ఏదైనా పిండి వేసుకొని ఇలా ఆ ప్లేస్లో మనకి చీరల మీద కానీ డ్రెస్ల మీద కానీ కాటన్ క్లాత్లో ఏ క్లాత్ మీద అయినా సరే ఇదైతే బాగా పనిచేస్తుంది. కావాలంటే మీరు ఒకసారి ఎప్పుడైనా మీకు ఇలాంటి ఆయిల్ మరకలు పడితే ఆ బట్టల మీద ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మరకలు అయితే పోతాయి. ఇప్పుడు చూడండి, నేను మొత్తం అంతా తీసేస్తున్నాను. నాకు ఇది ఆయిల్ మరకలు అయితే మొత్తం పోయినట్టుగానే అనిపిస్తుంది చూసారా. ఈ పిండి మొత్తం ముద్దలు ముద్దలుగా వచ్చేసింది. ఇంకా పిండి అంతా ఆయిల్ అంతా పీల్చేసుకుంది అనమాట. ఇక్కడ క్లాత్ మీద ఇంకా ఏం ఆయిల్ ఉండదు. నేను ఒకసారి బయట అంతా దులిపేసి ఆ పిండి అంతా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇంకా బయట అంతా పిండి అంతా దులిపేసాను. ఇంకా ఇప్పుడు చూడండి కొంచెం అక్కడ ఉంది, ఇంకా దాన్ని కొంచెం చాక్తో అంతా అలా చెక్కిస్తున్నాను, ఇంకా పిండి అంతా వెళ్ళిపోవాలని. చూసారా, ఇంకా ఇదంతా ఆయిల్ అంతా పీల్చుకుంది కదా ఈ పిండి అంతా. ఇంకా అక్కడ మనకి ఆయిల్ మరకలు అనేది ఉండదు ఇంకా. ఓకే చూసారా, ఇలా మనం ఎక్కడైనా ఆయిల్ మరకలు పడితే ఈజీగా పోగొట్టుకోవచ్చు. తర్వాత ఇది మట్టి మరకలు అనమాట. మట్టిని క్లాత్ పైన వేసి అలా రుద్ది నేను చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఈ వర్షాకాలం అయితే ఎక్కువగా పిల్లలు బయటికి వెళ్ళినా కానీ ఇలా మట్టి మరకలు అంటించుకుంటుంటారు, బయట ఆడుకుంటూ ఉంటారు. వర్షాకాలం అయితే బురద అట్లా అంటుకుంటూ ఉంటుంది అంటుకుంటుంది కదా మనం నడుస్తున్నప్పుడు. ఆ మట్టి మరకల్ని కూడా మనం ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను. దీన్ని ఇలా మట్టి మరకలు పడ్డప్పుడు ఇవి కూడా కొంచెం పోవడానికి కష్టం అవుతుంది. అలాంటి మట్టి మరకల్ని కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఒకసారి వాటర్లో కడిగేసుకోవాలి, కనిపించలేదు ఫస్ట్, మళ్ళీ కడిగిస్తున్నాను చూడండి. వాటర్లో ఇలా ఒకసారి రుద్దేసుకోండి, పోవలేదు. తర్వాత ఇప్పుడు దీన్ని కూడా మనం ఇంట్లో ఉండే కోల్గేట్ పేస్ట్ ఉంటుందా, ఆ కోల్గేట్ పేస్ట్తో ఒకసారి ఇలా రుద్దుకోండి. నేను చూపిస్తాను చూడండి, చాలా డిస్టర్బెన్స్ వస్తుంది. ఇలా కోల్గేట్ పేస్ట్ పెట్టేసి ఇలా మొత్తం అంతా కూడా ఇలా రుద్దేసేయండి. ఎక్కడైతే మనకి మట్టి మరకలు ఉన్నాయో ఆ ప్లేస్లో కొంచెం కోల్గేట్ పేస్ట్ పెట్టేసి ఇలా బ్రష్తో ఇలా రుద్దేస్తే మట్టి మరకలు అనేవి చాలా ఈజీగా పోతాయి అన్నమాట. అసలు వేరే ఇంకా ఈ సబ్బు ఏది అవసరం లేదు. ఇంకా ఈ కోల్గేట్ పేస్ట్తో మనం చాలా మరకలను అయితే పోగొట్టుకోవచ్చు. పిల్లలవి వైట్ షూ ఉంటాయి కదండి, వైట్ షూ కూడా మనం సబ్బు కంటే కొంచెం పేస్ట్ అక్కడక్కడ పేస్ట్ అంటించి చుక్క చుక్కగా అంటించి ఇంకా దాన్ని పేస్ట్ని షూని కూడా మనం ఉతికేసుకుంటే వైట్ షూ పిల్లలే కానీ ఎవరైనా పెద్దలే కానీ వైట్ షూ ఉంటే వైట్ షూని కూడా ఇలా కోల్గేట్ పేస్ట్తో రుద్దుకుంటే చాలా వైట్గా అవుతాయి. మళ్ళీ గోడలపైన ఎక్కడైనా మరకలు పడ్డా కూడా ఈ కోల్గేట్ పేస్ట్తో రుద్దితే ఆ ప్లేస్లో మరకలు అనేవి ఉండవు అన్నమాట. ఓకేనా? చూడండి ఇప్పుడు మరకనే మరకనే లేదు చూసారు, అక్కడ మట్టి మరక కనిపించట్లేదు, కొంచెం కూడా కనిపించట్లేదు. ఇది నేను ఎండలో వేయకున్నా కూడా అసలు మీకు కనిపిస్తుందా? అసలు కొంచెం కూడా కనిపించట్లేదు చూసారా. ఇలా మొత్తం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనకి సబ్బు కంటే కోల్గేట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. పిల్లల షూ కానీ లేకపోతే ఎక్కడైనా గోడల మీద కూడా ఎక్కడెక్కడ ఏదైనా జిడ్డు మరకల్లాగా అంటుకుని ఉంటే వాటిని కూడా ఇలా కోల్గేట్ పేస్ట్ పెట్టి కొంచెం అలా రుద్దేసేయండి, మరకలు అయితే పోతాయి. తర్వాత ఇంకొకటి ఇదైతే తుప్పు మరకలండి, చిలుం మరకలు అంటారు కదా, ఆ చిలుం మరకలు అనమాట. ఇదైతే చాలా డేంజర్ అనమాట. ఈ మరకలు పడితే ఇంకా అంతే సంగతి, ఇంకా బట్టల పని అయిపోయింది, ఇంకా మనకి ఇక బట్టలు ఇవి పని చేయవు అని అనుకుంటాము మనము. ఇలాంటి మరకను కూడా క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఇది చాలా డేంజర్ అనమాట ఈ మరకలు. ఇది చిలుం మరకలు, తుప్పు మరకలు అంటారు కదా అవి. మనకి ఇంట్లో ఉండే టాబ్లెట్స్ ఏవైనా సరే, మనకి డేట్ అయిపోయిన టాబ్లెట్స్ ఉంటాయి కదా, ఎక్స్పైర్ డేట్ అయిపోయిన టాబ్లెట్స్, ఏదైతే డోలో టాబ్లెట్స్ తీసుకున్నాను నేను, ఏవైనా సరే ఇంకా డోలో ఉంటే బెటర్. ఇంకా డోలో టాబ్లెట్స్ అయితే తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా ఇలా చూరలాగా పౌడర్ లాగా చేసేసుకోండి. చూడండి ఇలా పౌడర్ లాగా చేసేసుకోవాలి. చాలా డిస్టర్బెన్స్ వస్తుంది వెనకాల. ఓకే, ఇలా పౌడర్ లాగా చేసేసుకొని ఈ పౌడర్ని మొత్తం ఇది మనం ఫస్ట్ ఒకసారి క్లాత్తో కడిగేసుకున్నాం కాబట్టి, ఇంకా క్లాత్ వాటర్తో కడిగేసుకున్నాం కాబట్టి క్లాత్ అంతా పచ్చిగా ఉంది. ఇప్పుడు నేను ఈ పౌడర్ని మనం ఈ ట్యాబ్లెట్ పౌడర్ ఉందా ఇదంతా వేసేసి అలా ఒకసారి అంతా పెట్టేసి ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే అదంతా కొంచెం ముద్దలాగా అయిపోతుంది అనమాట. పేస్ట్ పే అది పౌడర్ ఇప్పుడు అది పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు దాని అంతా మరకలు ఎక్కడైతే ఉన్నాయో, ఈ తుప్పు మరకలు చిలుం మరకలు ఎక్కడైతే ఉంటాయో ఆ ప్లేస్లో ఇలా రుద్దేసేయండి. ఇంకా రుద్దేసి కాసేపు వదిలేసేయండి, ఇంకొక పది నిమిషాలు అలా వదిలేసేయండి, ఇంకా దాన్ని చూడకండి. ఇంకా ఒక పది నిమిషాలు అలా వదిలేసి తర్వాత చూడండి. ఇప్పుడు తర్వాత దీనిపైన ఒక పది నిమిషాల తర్వాత, ఇది పది నిమిషాల తర్వాత ఏదైనా ఆల్కహాల్ ఉంటే ఆల్కహాల్ వేసుకోండి, లేకపోతే శానిటైజర్. ఈ తుప్పు మరకలు కానీ లేకపోతే ఇంకు మరకలు చాలా డేంజర్ అనమాట. ఇవి పడితే మాత్రం అస్సలే పోవు. ఈ ఇంకు మరకలైనా సరే తుప్పు మరకలైనా సరే ఇవి పడితే అస్సలు పోవు. అలాంటి వాటిని శానిటైజర్తో ఆల్కహాల్తో చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వేసేసి మొత్తం అంతా ఒకసారి రుద్దేసేయండి. ఆ ట్యాబ్లెట్ పౌడర్ పైనే ఇలా శానిటైజర్ వేసి ఒకసారి రుద్దేసేయండి. చూడండి మీకు ఎంత బాగా క్లీన్ అయిందో మీకే కనిపిస్తుంది కదా. ఇలా ట్యాబ్లెట్ని వేస్ట్ వేస్ట్ అయిపోయినాయి మనకి ట్యాబ్లెట్స్ అనే ట్యాబ్లెట్లను కూడా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు ఇలా. ఓకేనా, చూడండి ఇప్పుడు మొత్తం అసలు కొంచెం కూడా కనిపించట్లేదు కదా.
చూడండి, మొత్తం అంతా కూడా పోయింది మరకైతే. ఎక్కడ ఏ కొంచెం కూడా కనిపించట్లేదు. అక్కడక్కడ కొంచెం ఉన్నా కూడా అది కూడా మళ్ళీ మనం క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత మామూలుగా మనం ఏదైనా సబ్బుతో కానీ సర్ఫ్ లిక్విడ్ ఏదో మనం బట్టలు మామూలుగా డైలీ ఎలా ఉతుకుంటామో అలా ఉతికేసుకొని ఎండలో పెట్టండి. ఎండలో వేయడం వల్ల ఎక్కడైనా కొంచెం మరక ఉన్నా కూడా ఆ మరక కూడా కనిపించకుండా పోతుంది. ఇలా ఒక్కొక్క మరకని ఒక్కొక్క విధంగా క్లీన్ చేస్తే ఖచ్చితంగా మరకలు అయితే పోతాయండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, నేను చెప్పిన ప్రతిదీ కూడా. ఓకేనా? ఇలా మొత్తం అంతా క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మొత్తం అంతా కూడా పోయింది కదా, ఎక్కడ కొంచెం కూడా కనిపించట్లేదు. ఇలా ఇలా మనకి ఇష్టమైన బట్టల్ని మనం మరకలు పడ్డాయని వదులుకోని అవసరం లేదండి. ఇలా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.